mas te vel con pepresmiios. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పెనపాక మండలం ఎంపీడి ఆఫీస్ నందు ఉపాధి హామీ కూలీలకు పనిముట్లు పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న పినపాక శాసన సభ్యులు శ్రీ పాయం వెంకటేశ్వర్లు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఎమ్మెల్యే ప్రధాని మన్మోహన్ సింగ్ ప్రవేశపెట్టారు అన్ని వర్గాల ప్రజలకు ఉపయోగపడే విధంగా వ్యవసాయ పనులు లేని రోజుల్లో పేదలకు ఆదుకునే విధంగా పని కోసం వలసలు వెళ్లకుండా నివసిస్తున్న గ్రామంలోనే ఉపాధి దొరికే విధంగా గ్రామ అభివృద్ధి పనులను ప్రోత్సహిస్తూ ఈ పథకాన్ని ప్రవేశపెట్టి పేదల ఆకలి తీర్చింది ఇంధనం ప్రభుత్వం అని తెలిపారు ఒక రోజుకి అధికారులు ఇచ్చిన కొలతల ప్రకారం పనిచేసిన వారికి మూడు వందల ఏడు రూపాయలు వర్తిస్తాయి పదిహేను రోజుల్లో మీ ఖాతాలో డబ్బులు జమ అవుతాయి పనిచేసే ప్రదేశాల్లో తాగునీరు సేద తీరేందుకు టెంట్లు మెడికల్ కిట్ అందుబాటులో ఉంటుందని తెలిపారు మండల వ్యాప్తంగా పద్నాలుగు పాయింట్ ఏడు సున్నా లక్షల రూపాయలతో ఎనిమిది వందల ఎనభై ఐదు గాను నాలుగు వేల రెండు వందల ముప్పై ఏడు మంది ఈ పథకం ద్వారా ఒక్క ఈ యొక్క పరిమట్లను అందుకుంటున్నారని తెలిపారు ఇందిరమ్మ పథకం అవలంబిస్తున్నటువంటి సంక్షేమ పథకాలను ప్రతి ఒక్క నిరుపేద కుటుంబం సద్వినియోగం చేసుకోవాలని కోరారు మంజూరైనటువంటి ఇందిరమ్మ లబ్ధిదారులు త్వరగా ఇంటి పనులను పూర్తి చేసుకోవాలని అర్హులైన ప్రతి ఒక్కరికి ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేస్తామని ఎవరు ఆధైర్యపడవద్దని తెలిపిన పెనపాక శాసనసభ్యులు శ్రీ పాయం వెంకటేశ్వర్లు ఈ కార్యక్రమంలో ఎంఆర్ఓ గోపాలకృష్ణ ఎంపీడీఓ సునీల్ శర్మ ఏడిఏ తాతారావు విద్యుత్ ఏఈ వేణుగోపాల్ ఏవో వెంకటేశ్వర్లు ఏపీఓ స్వామి పిహెచ్సి డాక్టర్ మధు ఇరిగేషన్ ఏఈ మహేష్ హౌసింగ్ ఏఈ వినీత ప్రభుత్వ అధికారులు మండల అధ్యక్షులు కొడిశాల రామనాథం గంగిరెడ్డి శ్రీనివాసులు పాల్గొన్నారు మరి మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు యూపీఏ చైర్మన్ చైర్మన్ గా మన సోనియా గాంధీ గారు ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కేంద్రంలో తీసుకొచ్చింది ఉపాధి హామీ పథకాన్ని భారతదేశ వ్యాప్తంగా తీసుకొచ్చింది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఇవాళ ఎంతో మందికి మేలు జరుగుతూ ఉంది ఈ పథకం వల్ల ఇవాళ మాట్లాడుతూ చెప్పినారు ఏమలత మంగ శంకర్ గాంధర్ వెంకటేశ్వరులు మాట్లాడుతూ కూడా వారి అనుభవాలు చెప్పినారు కాబట్టి ఇవాళ ఎందుకంటే ఒకప్పుడు చూస్తే వలసలు పోయే వాళ్ళు ఎండాకాలం వచ్చిందంటే వరి పనులు అయిపోయిన తర్వాత కాలేజ్ టైంలో తినడానికి తిండి లేక మన ఏరియా ట్రైబల్ ఏరియా మనది గ్రామాల గ్రామాలు వలసలు పోయే ఎక్కడ పని ఉంటుందో ఆడికి పోయేవాళ్ళు అటువంటి పరిస్థితి ఉండేది వలసలు పోయేవాళ్ళు ఇవన్నీ కాంగ్రెస్ ప్రభుత్వం మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రి పథకాన్ని తీసుకొచ్చినారు ఇది వాళ్ళ కోట్ల మందికి అన్నం పెడతా ఉంది ఈ పథకం కడుపు కంట అన్నం పెట్టాలని మరి ఆలోచించి ఈ పథకాన్ని తీసుకొచ్చింది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కేంద్రంలో ఆ రకంగా ఇవాళ ఈ మండలంలో కూడా చూసినప్పుడు దాదాపు ఈ మండలంలో చూసినప్పుడు మన ఎంజిఎన్ఎల్ గ్రామీణ హామీ పథకంలో ఎనిమిది వందల యాభై ఐదు యూనిట్స్ ఎనిమిది వందల యాభై ఐదు యూనిట్స్ లో నాలుగు వేల రెండు వందల డెబ్బై మూడు మంది పనిచేస్తా ఉన్నాం వారు పనిచేసి లబ్ధి జరుగుతూ ఉంది హామీ పథకం ఏంటి మన గ్రామాలు అభివృద్ధి అవుతాయి మన పొలాలు మెరకుంటే మెరక తీసుకునే కార్యక్రమం కాలువలు బిల్డింగ్లు అదే విధంగా రోడ్లు రకరకాల పనులు మనం ఇంకుడు గుంతలు ఇవన్నీ కూడా మనం ఈ ఉపాధి వేప మనం చేసుకుంటా ఉన్నాం మనకు కష్టానికి మనకు డబ్బులు వస్తా ఉన్నాయి వాళ్ళు ఇచ్చిన కొలతల ప్రకారం ఇందులో మరి ఏదైతే వీళ్ళందరూ ఉంటారు దగ్గర కొంత మీరు ఏంటంటే గరిష్టంగా మనకు రోజు కూలి చేసి ఇచ్చేదంతా మన గవర్నమెంట్ మూడు వందల ఏడు రూపాయలు ఇస్తా ఉంది మీరందరూ మూడు వందల ఏడు రూపాయలు చాలా మంది అందుకుంటున్నారని అనుకుంటా ఉన్నా తక్కువ పని చేస్తే తక్కువ వేతనం వస్తుంది కాబట్టి ఒక రోజు మీరు పదికెళ్తే మూడు గంటలు రెండు గంటల్లో చేస్తే రెండు నాలుగు గంటలు మూడు వందల ఏడు రూపాయలు గరిష్టంగా గవర్నమెంట్ చెల్లిస్తా ఉంది మరి ఆ రకంగా మీరు వంద రోజులు సంవత్సరానికి వంద రోజులు మీకు ఉపాధి దొరకని సమయంలో వ్యవసాయ పనులు లేని సమయంలో మీకు ఈ వంద రోజుల పేర్ల మీకు కూలీ జరుగుతూ ఉంది ఆ పథకాన్ని కూడా మనకు ప్రభుత్వం తీసుకొచ్చింది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం గతంలో అని చెప్పేసి తెలియజేస్తూ